మహాభారతంలో చాలామంది యోధులు ఉన్నారు. ధర్మంలో ధర్మరాజును మించినవాడు లేడు. దానగుణంలో కర్ణుడిని మించినవాడు లేడు. బల ప్రదర్శనలో భీముడిని మించినవాడు లేడు. ఇంతమంది వీరులు ఉన్నా అర్జునుడే ఎందుకు మహావీరుడయ్యాడో తెలుసా? శ్రీకృష్ణుడు అర్జునుడికే ఎందుకు గీతోపదేశం చేశాడో తెలుసా? అవన్నీ ఈ వీడియోలో చూద్దాము. ఈ సృష్టిలో శక్తి ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మనస్సును జయించిన వాడే అర్జునుడు. అర్జునుడు జననం గురించి తెలుసుకుందాము. కుంతీదేవి తపస్సుకు ఇంద్రుడు ప్రసన్నుడయ్యాడు. ఇంద్రుని వరంతో అర్జునుడు జన్మించాడు. కానీ ఇంద్రుని కుమారుడవ్వడం గర్వానికి కాదు, అది బాధ్యత. భీముడి శక్తి ముందు, యుధిష్ఠిరుడి ధర్మం ముందు అర్జునుడు తనను తాను ప్రశ్నించుకున్నాడు, నా ప్రత్యేకత ఏమిటి? ఈ ప్రశ్నే అతన్ని మహావీరుడిగా మారుస్తుంది. గురుకుల జీవితం, సాధన శక్తి. అది ద్రోణాచార్య ఆశ్రమం. అది విద్యాలయం కాదు, తపోవనం. ప్రతిరోజు అర్జునుడు విల్లు ఎక్కించేవాడు. కానీ నిజంగా అతడు గెలిచింది తన అలసట మీద. పిట్టకంటి పరీక్షలో అర్జునుడు అన్న మాట, నాకు పిట్ట కన్ను తప్ప ఇంకేమీ కనిపించడం లేదు. ఇదే మహావీరత్వానికి మూలం. అర్జునుడికి ఏకాగ్రత ఎక్కువ. అదే మిగతా వీరుల కంటే ముందు వరుసలో అర్జునుడిని నిలబెట్టింది. ఏకలవ్యుడు, మౌనబోధ. ఏకలవ్యుడు వేలి త్యాగం అర్జునుడిని బయట నవ్వించలేదు, లోపల భయం కలిగించింది. నా స్థానం పోతుందా అని అర్జునుడు తనలో తానే ప్రశ్నించుకున్నాడు. కానీ అర్జునుడు ఇతరులను తొక్కి ముందుకు వెళ్ళలేదు. తన సాధనను ఇంకా పెంచుకున్నాడు. ఇదే మిగతా వీరులకి అర్జునుడికి ఉన్న తేడా. ద్రౌపది స్వయంవరం. రాజకుమారుడైన బ్రాహ్మణుడి వేషంలో అర్జునుడు వెళ్ళాడు. తల వంచి విల్లు ఎక్కించాడు. లక్ష్యం ఛేదించాడు. ఇక్కడ గెలిచింది బలంతో కాదు, వినయంతో. అందుకే అర్జునుడు గొప్పవాడయ్యాడు. ఎన్ని తెలివితేటలున్నా, ఎంత శక్తి ఉన్నా వినయం కూడా ఉండాలి. అందుకే. వనవాసం, ఒంటరితన బలం. వనవాసం శిక్ష కాదు, శిక్షణ మాత్రమే. అడవిలో అర్జునుడు ఒంటరిగా నడిచాడు. ఉలూపి ఘట్టం, చిత్రాంగదతో ప్రేమ వ్యవహారం, ఈ సంఘటనలు అర్జునుడిని యోధుడిగా కాదు, ఒక మనిషిగా తీర్చిదిద్దాయి. శివతపస్సు, తపన పరాకాష్ఠ. అర్జునుడు కోరింది రాజ్యం కాదు, ధర్మరక్షణకు శక్తి. వర్షం, గాలి, నొప్పి ఏదీ అతన్ని కదిలించలేదు. శివుడు పరీక్షించాడు. అర్జునుడు శివుడు పెట్టిన పరీక్షలో నెగ్గాడు. కిరాత ఘట్టం, పాశుపతాస్త్రం. కిరాత రూపంలో శివుడు ఎదురయ్యాడు. సమాన ధైర్యం, సమాన లక్ష్యం చివరికి శివుడిని తన నిజస్వరూపం చూపించేలా చేశాయి. దానికి ప్రసన్నుడైన శివుడు పాశుపతాస్త్రం అర్జునుడికి బహుమతిగా ఇచ్చాడు. ఇది ఆయుధం కాదు, ధర్మానికి ఇచ్చిన అనుమతి.
శ్రీకృష్ణుడు గీతోపదేశం, శరణాగతి. శ్రీకృష్ణుడు అర్జునుడిని ఎంచుకున్నాడు ఎందుకంటే అర్జునుడు ప్రశ్నించాడు, అర్జునుడు ఏడ్చాడు, చివరికి శరణాగతి చేశాడు. భగవద్గీత యుద్ధ ఉపదేశం జనజీవన మార్గదర్శకం. శ్రీకృష్ణుడు ప్రజలకు చెప్పాల్సిన ఉపదేశాన్ని భగవద్గీత ద్వారా అర్జునుడికి చెప్పాడు. అర్జునుడు నిజమైన మహావీరుడు. అర్జునుడు మహావీరుడయ్యాడు ఎందుకంటే తన భయాన్ని అంగీకరించాడు, అయినా సాధనను విడిచిపెట్టలేదు. దేవుడిని ఆయుధంగా కాదు, మార్గదర్శకుడిగా చూశాడు. మన జీవితాల్లో కూడా ఒక అర్జునుడు ఉన్నాడు. ధర్మం కోసం నిలబడే ప్రతివాడు మహావీరుడే. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.